వచ్చినటువంటి మీడియా మిత్రులకి అందరికీ కూడా నమస్కారం అండి ఈరోజు మాకు మా పార్టీకి మరీ ముఖ్యంగా మా అన్నకు కూడా సంతాప దినమనే చెప్పుకోవాల ఈరోజు వచ్చినటువంటి ఈరోజు అంటే మామూలుగా రోజు మనకు తాడేపల్లి నుంచి స్క్రిప్ట్ వచ్చేది ఈరోజు స్క్రిప్ట్ ఏం రాలే ఎందుకంటే సంతాపం సంతాపంలో పడి అవసరంలు పడుతున్నాడు కాబట్టి అదేవిధంగా మా అన్న ఏం చెప్పినారంటే ప్రతి ఒక్కరు కూడా గుళ్ళకు పోయి పూజలు చేసుకొని రండి అనేదో చెప్పినాడు ఏదో ఆయన మతిస్థిమితి ఉండో లేకనో ఎట్ట చెప్పినాడు బాగానే ఉండాలి చెప్పినప్పుడు వీళ్ళు పిల్లాలతోనో మొగళ్ళు అయితే వాళ్ళ పిల్లాలతో పోవాలా ఆడవారు అయితే వాళ్ళ మొగుళ్ళతో పోవాలా అట్లా లేకుండా వీళ్ళ వెనకలు ఉండేటువంటి పాలేరులు వేసుకొని పోయినారు ఓకే బాగానే ఉండాలి పోయినోళ్ళు నేరుగా కొంపకపోవాలన్నా గొట్టాలకాడికి వచ్చి మాట్లాడాలన్నా మైకులు చూస్తే వాళ్ళేని కంబరం అంతా ఎగరేసుకుంటా వచ్చి మాట్లాడతారు మా పార్టీలో ఉండేటువంటి మాజీ శాసనసభ్యులైతేనేమి మాజీ మంత్రులైతేనేమి ఎవరైనా గడ అందులో భాగంగానే ఒక్కొక్కరిదిగా ఆ ఒక చరిత్ర ఒక్కొక్కరిది ఒక్కొక్క ఒక కితాబ్ రాయచ్చు ఆ కితాబ్ అంతా మనం చదవలేం కాబట్టి ఏదో కొద్దిగా మన పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది కాబట్టి మాట్లాడాల్సినటువంటి బాధ్యత మనకు ఉండదు కాబట్టి తప్పకుండా అయితే సీమరాజా మాట్లాడతాడని మీకు అందరికి గడ తెలుసు అదేవిధంగా చూసుకుంటే ఫస్ట్ పేరు నాని కానించి మొదలు పెడదాం పేరు నాని అంటాడు చచ్చిపోతే నీ పేరు నీ గురించి ఎవరు అనుకుంటారో అంటాడు బాగానే ఉండాలి మా జగన్న్న తాత అయినటువంటి రాజారెడ్డి రాజారెడ్డి వాళ్ళ నాయనైనటువంటి వెంకటరెడ్డి ఎళ్ళన్నా ఎంతమంది అనుకుంటున్నారు పేరు నాని నువ్వు చచ్చితే నువ్వు ఎన్ని రోజులు చాలా రోజులు ఏం బ్రతక అని కూడా అంటున్నారు సరే ఏది ఏమైనప్పటికీ నువ్వు చచ్చితే ఎంతమంది మాట్లాడుకుంటారు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలు రాష్ట్రం అంతా నీ బతుకంత లేదు కానీ నీ తొరుపనులు వేసుకుని అదంతా వేస్ట్ మాటలో నీ కొడుకైనా సరే నీ గురించి చెప్తాడా చెప్పితే నీ భార్య చెప్పని దీనికి చెప్పు సమాధానం నేనేం మాట్లాడలాంగా నీకు రాజారెడ్డి గురించి ఏం తెలుసు వెంకటరెడ్డి మా పెద్దవాళ్ళు తెలుసు రాజారెడ్డి తాత నాకు శాఖలు కూడా తెచ్చిస్తా తెచ్చి నేనే అనుకోను బొక్క రాజారెడ్డి గురించి నీకేమి తెచ్చిసారా నీకేమిషారు నీకేమిశారంట ఒక్క కేసిట్ ఏదో మంత్రి పదవి వేశారు ఏదో మాట్లాడుతున్నాము అని చెప్పి తప్ప నువ్వు ఏమన్నా చేసినావా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు నీ మచిలీపట్నానికి నువ్వు చచ్చితే నీ మచిలీపట్నం వాళ్ళే అనుకో నిన్ను దేకేదానికి రారు ఎవరు ఈ అమ్మాయి ఎందుకు మళ్ళీ వంద రూపాయలు పోదు దండగరా దండగా రానుకుంటారు అది నీ బతుకు నువ్వు మర్యాదగా నోరు అదుపులో పెట్టుకో మాట్లాడినావంటే బాగుంటుంది ఇంక పోతే రోజా ఎన్నమ్మ రోజా ఎన్న పండి నీయే తమిళనాడు పోయి ఆంధ్రాలో ఆంధ్రవ్రో కో ఇది ఎన్న ఇది ఎన్న చా ఇది ఇది పూజ పూజ ఎలా పడముడి అప్పు ఇప్పుడే అన్న చల్ నీ తమిళనాడు పోయి ఎన్న పండు మొదల సల్వన్ ఎంక ఇది చల్ సల్వామని ఎంగే ఇరికే వీటిలో ఇరుకుదా వెళ్ళిలో ఇరుకుదా ఇల్లు నా ఇంకే వేరే దేశం పోయారా ఎప్పుడు అన్నానా నీ ఇది చొల్లు అదికప్పు ఇది తెలుగులో మాట్లాడతాబ్బా ఎందుకంటే రోజా తమిళ్లో మాట్లాడింది కదా అందుకని నేను కూడా తమిళ్లోనే ఆయనకు అర్థమవుతుంది ఎందుకంటే నా ప్రెస్ మీట్లు అందరూ కూడా చూసారు మా పార్టీ వాళ్ళు ఎందుకంటే మేము మాట్లాడితే ఎవడు దాకటం లేదు నువ్వన్నా మాట్లాడని చెప్పినటువంటి మాట వాస్తవం సరే దీనికి ఏదో మాట్లాడుతున్నా మా రోజా అంటే ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటువంటి దేవాలయాలు లేక నువ్వు వచ్చి మెట్లతో కొడతారు ఈ టమోటాలతో ఎరగడ్లు ఎరగడ్లు అంటే ఇప్పుడు రేట్లు ఎక్కువేమోగినాయి సార్ ఎందుకు ఎరగడ్డలతో ఎందుకు కొడతారో ఎరగడ్లతో కొట్టలే ఏదో దాంతో అగ్గుగా తక్కువగా చీప్గా ఏదో చదువు దాంతో కొడతారనుకుంటావా లేకంటే ఏమన్నా మెట్లతో కొడతారనే లేకంటే గుళ్ళేకి రానిరనే నువ్వు తమిళనాడుకు పోయింది అన్న ఏం చెప్పినాడు మన ఆంధ్ర రాష్ట్రంలో పిలుపునిచ్చినారు అండ్ ఓకే సారీ ఇది కరెక్ట్ సార్ రాకే రోజా ఎవరు రైట్ ఎందుకంటే నువ్వు కాటుపాడి తెరవల్లూరులో కూడా మనం పోటీ చేద్దాం అని చెప్పిన దానికి ఇదే నిదర్శనం మేము పోటీ చేశాం పోటీ చేశాము కానీ మేము ఎక్కడ బయట చెప్పుకోవాలా పోటీ చేశాం కాబట్టే ఈరోజు ఆర్కే రోజే తమిళనాడు పోయి అక్కడ గడ మాట్లాడటం అయితే జరుగుతూ ఉన్నది అదేవిధంగా ఏమే రోజా గురించి ఎంత మాట్లాడితే అంత తక్కువ ఎందుకు ఊరికి నగిర్లు చేసిన పనులు లంగా పనులు సరే ఏ చట్టం సాగునీ మనకి ఎందుకుని పోతే రాచమల్లి శివప్రసాద్ రెడ్డి ప్రొద్దుటూరు మాజీ శాసనసభ్యులు కూడా పోయినాడు ఈయన మా ఇక్కడ పొదుటూరులో పోలా పొదుటూరులో రానిరు కదా అక్కడ ఎక్కడో వేరే రా వేరే జిల్లాకు పోయి అక్కడ గుళ్ళో ఆయన హారతులు అయ్యి పెట్టడం జరిగింది రాజమల్ల శివప్రసాద్ రెడ్డి నేనేం చెప్తానంటే నీకు మన పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాజమల్ల శివప్రసాద్ రెడ్డి పాడు సార్ సామాన్యంగా పాడు ఎందుకు విన్నాడంటే గుట్కా మట్కా అదేవిధంగా ఏదో అంటారంగా కైనీలు గీనీలు అని బెట్టింగులు పేకాట శిబిరాలు అదేవిధంగా వాళ్ళ దగ్గర దందాలు బట్టల షాపుల దగ్గర దందాలు ఏ విధంగా నువ్వు చేసినావు ఈ పాపాలు పోగొట్టుకునేదానికి పోయినావని పొద్దుటూరులో ఉండేటువంటి ప్రజానికానికి అందరికి కూడా పొద్దుటూరు నియోజకవర్గ ప్రజలకి అందరికీ కూడా తెలుసు నేను నేనేదో పెద్ద సాంప్రదాయని నేను పెద్ద బొక్కా భోజాను నీ కారు ఏమై కట్టుకోలేక అగసార్లు పడిన రోజులు మాకు తెలుసు నీ కొంపెత్తుకొని మారవాడి కోడికి తాకట్టు పెట్టింది మాకు తెలుసు నువ్వు ఎక్కడ భూదందాలు చేసింది మాకు తెలుసు రిజిస్టార్ ఆఫీసులో లక్ష్యకి ఎంత కమిషన్ కొట్టింది మాకు తెలుసు ఈ పాపాలన్నీ నువ్వు ప్రక్షాళన చేసుకునేదానికి పోయినావని పొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా మాట్లాడినారు నువ్వేం అన్నం మీద ప్రేమతో కాదు బొక్కా కాదు అనేది తెలుసు ఓకే ఆడికి ఇక్కడి తీసి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కాడికి వద్దాం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అబ్బా ఏమి పేరు అబ్బా నాయన పదురు శేఖ చివరికో చెన్నై నుంచి చెన్నైకో ఎగుమతులు ఉంటాయి దిగుమతులు ఉంటాయి చెన్నైలో అక్కడ స్క్రాప్ నీడి తెచ్చాడు ఈడుండేటువంటి సంపద అంతా ఆడమ్ముకుంటాడు ఎర్ర చందనాన్ని అంతటా కూడా ఎర్రచందనం ఏ విధంగా అక్రమంగా తరలిచ్చేనాడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎంతమందిని హతమార్చినాడు చివురెడ్డి భాస్కర్ రెడ్డి మనుషులు ఎన్ని దొంగ ఓటర్లు సృష్టించినాడు చివిరెడ్డి భాస్కర్ రెడ్డి చెన్నై టు బెంగళూరు హైవే ఇందరమ్మ గృహాలని ఉన్నాయి దానికి ఆపోజిట్లోనే తెలుగుదేశం పార్టీ అప్పటి తెలుగుదేశం పార్టీ అక్కడ కట్టినటువంటి బిల్డింగ్లు కూడా రంగులేసి వాటిని కూడా ఏ విధంగా నీ బినామీలకు నీ పాలేరుగాళ్ళకి అనేది అందరికీ తెలుసు ఇంద్రమ్మ కాలనీలో ఏ విధంగా నువ్వు దందాలు చేస్తావో తెలుసు ఏ విధంగా గంజాయి అమ్ముతావో తెలుసు అక్కడ స్వయాన అప్పటి గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు స్వయంగా డిఎస్పి గారు ఎస్పి గారే వచ్చి అక్కడ రెండు మూడు రోజులు వాళ్ళు అక్కడనే రక్కీ చేసి ఎంతమందిని పట్టుకున్నారో తెలుసు వాళ్ళను ఇంట్రాగేషన్ చేస్తే వాళ్ళను విచారణ చేస్తే నీ పేరు వచ్చింది తెలుసు నువ్వేం ప్రక్షాళన చేసావైనా ఇసుక ఎక్కడన్నా కబ్జాలు ఎవడన్నా ఇది ప్రభుత్వ ల్యాండు లేదు ఈ స్థలం వాళ్ళు బయట దేశాల్లో ఉన్నారంటే ఆడొచ్చి దిస్ ప్రాపర్టీ బ్లాక్స్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి హేచ్ బోర్డు రేపు పొద్దున్నేకి రూమ్ ఒకటి తెచ్చివి ఒక మనమే కదా అధికారంలో ఉన్నింది ఒక కరెంట్ మీటర్ సర్వీస్ ఒకటి తెచ్చి పెడుతివి బోర్ వేసి ఇంక నీది అయిపోయేది ఇట్లా ఏ విధంగా సంపాదించిన ఏమైనా నువ్వంటే నువ్వు ఈ ప్రక్షాళన చేసేదానికి నువ్వు వినావు బా వంగా గీతాకి ఏం పనియా ఏం ఏమి దీనికి లేవు ఒక రూపాయి తినింది లేదు ఉన్న కయ్యా కాలువ ఆ ఉండే నాలుగు టెంకాయ చెట్లు పాడు అన్నీ అమ్ముకొని ఇది మొన్న ఎలక్షన్లో పెట్టింది అన్నకేమో టికెట్ కోసం అని ఎంత ఇచ్చింది నేను వద్దో తెల్లారు నువ్వు సత్తావు ఎందుకు ఊరికే నీ దగ్గర ఇంక ఛార్జీలకు లెక్క ఉండదు ఇప్పుడు నాకు తెలుసు నువ్వు ఏం ప్రక్షాళన చేయని వినావు అనేది నా బాధ నిన్ను గుడిపించింది ఎవరో యాకర్ చేపలా అది నాకు తెలుసు అది ఆడికి వచ్చి నీ ఇష్టప్రకారం మాట్లాడింది నువ్వేమో నువ్వు పోవాల్సిన పని గడలేదు వంగకీత నువ్వేం అవినీతి చేయలేదని నాకు తెలుసు నీ పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు కూడా తెలుసు ఓకే ఇకపోతే పోసానికి ఇష్టమురళి ఈడొకటి హైట్ ఏక్ నెంబర్ చోరేక్ నెంబర్ ద్ర అంటే పోషానికి మురళి ఏ విధంగా మాట్లా తంటాడు ఎందుకో మరి ఈ నరాలు వీక్నెస్ వీడికి ఈ నరాలు వీక్నెస్ ఒకటి వీడు ఏం మాట్లాడో తెలీదు చంపుతారు ఏంది రోజుకొకరిని చంపుతారు రాష్ట్రంలో అన్నాడు ఏడు రా స్వామి మనం చంపినాం రోజుకి ఒకరిని కాదు ఎంతోమందిని మహిళలు ఎంతమందిని చంపినాం ఎంతమందిని దళిత దళిత సోదరులను ఎంతమందిని చంపినాం మనకు ఎదురుగా వచ్చి మాట్లాడితే వాడిని ఫసాక్ సొంత సినానే చంపిన కొడకలం కొండలతో రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజాని కానీ సామాన్యుడిని ఏమన్నా మనం ఒక లెక్క చేస్తామంటారా పోసానే నీకు ఎందుకు తెలంగాణలో కూర్చో ఉంటావు ఎంత వేసారు రేపు అని పిల్లో బాగానే ఏసి ఇస్తున్నారు మాట్లాడినావు సరే ఓకే నీది బతుకు నీదంతా ఏంటంటే ఇప్పుడు సినిమా షూటింగ్లు లేవు ప్రెస్ మీట్కి ఎంత అని తీసుకుంటావు ఒక ప్రెస్ మీట్ పెడతావు ఇరవై నిమిషాలు మాట్లాడతావు ఆ ఇరవై నిమిషాల్లో ఏం మాట్లాడతాడు ఏమో ఓడికే తెలియదు మూడు వేసుకొని వచ్చాడు నైంటీయో సిక్స్టీ వేస్తాడు కూర్చుంటాడు మాట్లాడతాడు సరే వేసుకొని పోయింది అడిగైపోయింది పోతిన మహేష్ నువ్వు చెయ్యి ఎప్పుడు తెగ తుబ్కుంటావు అది ముందు ఏం మాట్లాడగాకు కూటం ప్రభుత్వం గెలిచే నేను కొబ్బరి పోండి వాళ్ళు కానీ కత్తి తీసుకొని చెయ్యి నరుక్కుంటా అన్నావు నరుక్కో మలరా మాట్లాడదాం పోతే వేలంపల్లి శ్రీనివాసం బా ఈడికే కదా రాయి ఈ తగిలిందా అన్నకు తగిలి మళ్ళా ఈడికి బా నీకు తగిలి మళ్ళా నాకు దగిలింది చిన్న సరే ఇప్పుడు వెల్లంపల్లి శ్రీనివాస్ ఏంటంటే పరిస్థితి దుర్గగుడిలో వెండి సింహాలు ఏమైనాయో చెప్పుకో ముందు మనం కొబ్బరి చెప్పు లేరుకునే కాడి నుంచి మన ప్రస్తావన స్టార్ట్ అయ్యి ఒక శాసనసభ్యుడిగా అదేవిధంగా మంత్రిగా కూడా పనిచేసినాము జగన్ అన్న సర్వతం అంటే మనం ఏదో పెరిగి కట్టలు కట్టినామని కాదు ఏదో మరుగుతారు కుక్క కాయ చెట్టు బిస్కెట్లు వేస్తారు అని చెప్పి నువ్వు గుడికి పోయి నువ్వు వెండి సింహాలు నేనే అదే ఈ వెండి ఏనుగులు నేనే దుబ్బేసినాను నన్ను ప్రక్షాళన చేయండి ఇసుక అక్రమంగా చేశాను అదేవిధంగా దుర్గ గుడిలో కూడా నేను బాగా అవినీతి చేశాను అన్న ప్రసాదాల్లో కూడా అవినీతి చేశాను ఒక్కొక్క టెండర్కి ఎంత అని చెప్పి అవినీతి చేశాను ఎక్కడ ఆ షాపులు ఏ అయితే ఉన్నాయో ఆ షాపులు పెట్టుకునే వాళ్ళు కూడా నేను ఒక్కొక్కరి దగ్గర ఇంత చేశాను నన్ను ప్రక్షాళన చేయండి అని వీడిపి కోరుకుంటాడు నాకు తెలుసు నువ్వేమి అన్న మీద ప్రేమతోనో అన్న చెప్తేనో పోలేదని నాకు అర్థమైంది ఓకే దేవునే అవినా వరే నీకు ఎందుకురా నువ్వు మాట్లాడితే పది మంది నవ్వుతారు పది మంది ఎన్నరు పది మంది నవ్వుతారు నన్ను అంట అంటావు నత్తి నత్తి పకోడి వేసుకొని ఎందుకు అసలు నీకు ఎందుకురా ఆస్తులు కాపాడుకునేదానికి నీ బతుకు రౌడీజము గోండా ఏడుకో దేశానికి పోతావున్నావు మీ లోపల దుబ్బారు బయటకు వచ్చినావు ఎందుకు నీకు నీకు అవసరం అవసరంలాయన్ని ఇకపోతే మా గంట అరగంట సందినా సుఖన్ కాడికి వచ్చితే అయా అమ్మండి రాంబాబు நேக்கு ஒரு ஏன்ட்டு நி பிள்ளைத்தோ போ இப்பே நீடி செத்து நிதோ நேரா அணிந்த ஓகே துடுச்சுக்கோ சரி அம்மன் ராம்பாபு நே நெல்ல போவாலா செத்த துப்பு நேன் ரானு போரா நித்தோ அணிந்த துடுச்சுக்கோ ஓகே நக்கடிவே போவாலு கதா ஒரே மிளரி டேம் காவலரே நூறு ரஜினியின் தடுக்க போயவா காதுமா ரஜினியே குமாரஸ்வமி ஆடி போய் ஆனடோ அமெரிக்கா இல்லை ஹைதராபாத் போய் ஆடி போயோடு நம்ம போக குமாரஸ்வமித்தோன்ன போவாலா இல்லை மி లేదంటే అమ్మన్ రాంబాబు ఏంటో కొత్తగా అనేది రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అంతా కూడా ఆలోచన చేస్తున్నారు అమ్మం రాంబాబు నువ్వు కాదు పోవాల్సింది పోతే నీ పెళ్ళాం లేదా సంజనా సుకర్ణాలతో పోవాలా అంతవరకు తప్ప నువ్వు ఇంకొక రకంగా ఇంకొక రకంగా పోయినావంటే మిల్లి రెడ్డి చాలా బాధపడతాడు నీకు రాబోయే రోజుల్లో కఠినమైనటువంటి చర్యలు కూడా తీసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి ఇంకొక ఫోన్ లీక్ రావచ్చు మళ్ళా లేదంటే ఒక ఆడియో రావచ్చు ఒక వీడియో రావచ్చు చేస్తారు ఎందుకంటే మిల్లి రెడ్డికి గుండెకాయ అది కథ ఓకే ఇంకపోతే సిదిరి అప్పలరాజు ఈడు నేపాళం ఒక పోడు గురకాఓడి ఈడేందయ్యా ఈడు మాట్లాడేదే హా ఈడేంది ఏడు చేస్తారు ఏంటి నాకు ఫోన్ చేసి బెదిరించాడు వీడు కాదురా నేను పార్టీ కోసం ఈ విధంగా ఆహర్నిస్సులు పనిచేస్తా నువ్వు ఈ నువ్వు ఈరోజు యాండ దొంగ ఎన్ని పెట్టినావు నువ్వు ఫార్మా కంపెనీలు ఎంతమంది ప్రాణాలు ఏమి చేసావు నువ్వు ప్రతి మండలంలో దోపిడీలు చేసావు నీ సిదిరి అప్పలరాజు ఆగడాలని చెప్పి ఒక ముప్పై ఎనిమిది పేజీల కితాబ్ రెడీ చేశారు బుక్ రెడీ చేశారు నీ నియోజకవర్గంలో ఉండేటువంటి నీ గెలుపుకు ముఖ్యంగా నీ గెలుపుకో ఎవరైతే ముందుండి నడిపించినారో నిన్ను రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల సమయంలో వాళ్ళే నీ మీద మండల వారీలుగా పంచాయతీ వారీలుగా పంచాయతీ ఈ పంచాయతీలో ఇంత అవినీతి ఈ మండలంలో ఇంత ఈ గ్రామంలో ఇంత ఈ యొక్క పూర్తి పలాస నియోజకవర్గంలో ఇంత అవినీతి చేసినాడు ఇంత భూ కబ్జాలు చేసినాడు ఇంతమంది ప్రాణాల సావు కారణమైనాడు అని చెప్పి సిదిరప్పల రాజు ఆగడాలు అని చెప్పి ఒక బుక్కే రెడీ చేశారు నువ్వు ప్రక్షాళన చేసుకున్నావు నువ్వు పోయినావు నువ్వేమే అన్నమంద ప్రేమతో పోల మనకు వైజాగ్లో బ్రహ్మాండంగా ఫార్మా కంపెనీలు ఉన్నాయి దొంగ కంపెనీలు ఉన్నాయి బాగానే సంపాదించినావు నువ్వు ఇటువంటి పనులు చేయకుండా ఏదన్నా రుద్రాక్ష వ్యాపారం చేసుకో పోయి నువ్వు ముఖం వాళ్ళదే నీ నీది రెండు ఒకటే ఉంటాయి ఏం తేడా ఏ ఉండదు నువ్వు నేపాల్ మొక్క కదా నువ్వు పోయి రుద్రాక్షలు తెచ్చుకొని ఈడ అమ్ముకున్నావు అంటే నీకు పది రూపాయలు లెక్క వస్తుంది ఎందుకు ఇట్లాంటి పనులు మనకు వద్దు మనకు లేదు చరిత్రంగా జీవితం లేదు ఏదో నూట యాభై ఒక్క మందిలో సునామీలో కొట్టుకోవచ్చు మనం కొట్టుకోవచ్చాం మనకు ఒక మంత్రి పదవి వీసాడు తప్ప మనమేం పెరిగిడా కట్టలు కట్టినామని ఏం వీ లేదని చెప్పి కూడా తెలియజేస్తా ఉండ ఇకపోతే ప్రజలారా లాస్ట్ అండ్ ఫైనల్ ఏంటంటే యాంకర్ శ్యామల ఎందుకు అయితే ప్రక్షాళన చేసేదానికి పోల లేదా ఏదన్నా హోటల్లో చేసిందా ఏదో ఇంట్లో ఏమన్నా చేసిందా లేదు అమెరికాలో ఉండేటువంటి హోటల్లో ఏమన్నా చేసిందా ఏ హోటల్లో ఏమో ప్రక్షాళన చేసిందనేది త్వరలో కనుక్కొని తరువాయి భాగంలో మళ్ళీ చెప్తానని చెప్పి తెలియజేసుకుంటూ నమస్కారం